నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సంక్రాంతి పండగ అందరికీ తెలిసిందే. తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున జరుపుకునే పండగల్లో దసరా, సంక్రాంతి పెద్ద ఎత్తున అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుపుకునే పండగలుగా చెప్పుకోవచ్చు. చాలా విశిష్టత ఉంది, చరిత్ర ఉంది. మరోవైపు హిందువులందరూ కొంత పద్ధతిగా మరింత ఇంట్రెస్ట్గా జరుపుకునే పండగ. మరోవైపు సంక్రాంతి అనగానే పెద్ద ఎత్తున హైదరాబాద్లో కైట్లు ఎగరేసుకోవడం కొంత ఆనవాయితీగా ఉంటుంది. మరోవైపు కైట్ ఫెస్టివల్ కూడా జరుగుతుంది. పెద్ద ఎత్తున పిల్లలు, మరోవైపు ఆర్గనైజర్స్ పెద్ద ఎత్తున కైట్లతోటి హుసేన్ సాగర్ ప్రాంగణం, మరోవైపు ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా కైట్లతో ఉంటుంది. మరోవైపు హైదరాబాద్ నగరం కానీ సికింద్రాబాద్ జంట నగరాల్లో ఎక్కడ చూసినా కూడా కైట్లు ఎగిరే సంస్కృతి కొన్ని ఏళ్లుగా ఉంటూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ క్రమంలోనే కొంత పతంగులు ఎగిరేయటంలో ఈసారి రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత సంక్రాంతి పండుగ రోజు రేవంత్ రెడ్డి పొలిటికల్ కైట్గా ఎగరబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో నామినేటెడ్ పదవుల భర్తీ కోసం ఇప్పటికే రేవంత్ రెడ్డి పెద్ద ఎత్తున ఆ కసరత్తు చేస్తున్నటువంటి క్రమంలో మంత్రులకి ఆయా నేతలందరికీ ఇప్పటికే చెప్పి ఆ లిస్టు తయారు చేసే ప్రక్రియలో కొంత బిజీగా ఉన్నటువంటి తరుణంలో రేవంత్ రెడ్డిని ఎక్కడ ఖచ్చితంగా అటెన్షన్ డైవర్షన్ చేసుకోవాలనే ఆలోచన ఖచ్చితంగా ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నేత కూడా చేస్తున్నట్టుగా చెప్పుకోవాలి. అందరి అంటే వాళ్ళు చేస్తున్నటువంటి పని ద్వారా ఖచ్చితంగా సీఎం రేవంత్ దృష్టి ఆకర్షించుకోవాలి, నామినేటెడ్ పదవులు కొట్టాలి అనే ఒక లక్ష్యం కాంగ్రెస్ పార్టీ నేతల్లో కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు వేయటం కానీ, పోస్టర్లు పెట్టడం కానీ, లేకుంటే డిఫరెంట్ డిఫరెంట్ టీవీల్లో కానీ పేపర్లో కానీ కొత్తగా క్రియేట్ చేసి క్రియేటివ్ ఐడియాస్ తోటి ముందుకొచ్చి కొత్తదనం చూపించి రేవంత్ రెడ్డి దృష్టి మళ్లించుకునే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ నేతలు చేస్తున్నారు. ఎందుకంటే ఇవాళ అట్లా చేస్తేనే కొంత రేవంత్ రెడ్డి దృష్టి వాళ్ళ మీద పడే అవకాశం కనిపిస్తుంది. తద్వారా నామినేటెడ్ పోస్టులో మేము ఉన్నామని చెప్పుకునే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. మరోవైపు నామినేటెడ్ పదవులు కూడా దక్కే అవకాశం ఉంటుంది. తాజాగా రేవంత్ రెడ్డి సంక్రాంతి ఫెస్టివల్ వచ్చిందంటేనే మామూలుగా చిన్న పెద్ద తేడా లేకుండా పతంగులు ఎగరేసుకోవడానికి అందరూ ఇష్టపడుతుంటారు. జంట నగరాలు ఇందాక నేను చెప్పినట్టు పెద్ద ఎత్తున ఉంటుంది. అయితే ఈసారి దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు 3 ఉండటంతో మార్కెట్లోకి పొలిటికల్ కైట్స్ కూడా కొంత డిమాండ్, క్రేజ్ ఉన్నటువంటి నేపథ్యం కూడా ఉంది. దీంతో ఇటీవల తెలంగాణ సీఎంగా బాధ్యతలు స్వీకరించినటువంటి రేవంత్ రెడ్డి కైట్స్, ఆయన ఫోటోలతో ఉన్నటువంటి కైట్స్ హైదరాబాద్ నగరంలో కొంత సందడి చేయబోతున్నాయని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఈ మేరకు రేవంత్ రెడ్డి ఫోటోలతో కూడినటువంటి ఆ పతంగుల్ని పార్టీ నేతలే సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇందుకు సంబంధించినటువంటి వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది, హల్చల్ చేస్తుంది. అయితే ఎవరు దీని వెనకాల మూల కారకులు ఎవరున్నారు అని చూస్తే కనుక దీని వెనకాల ఫిషర్మెన్ కాంగ్రెస్ స్టేట్ చైర్మన్గా ఉన్నటువంటి మెట్టు సాయి కుమార్ దీని వెనకాల ఉండి ఈ కైట్స్ని తయారు చేయించి మార్కెట్లోకి పంపించే ప్రయత్నం చేస్తున్నాడు. అది ఇవాళ సోషల్ మీడియాలో ట్వీట్ రూపంలో పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. ఆ వీడియో ఏదైతే ఆ తయారీ చేస్తున్నటువంటి వీడియో ఉందో పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి ఫోటో, మరోవైపు గవర్నమెంట్కి సంబంధించినటువంటి హస్తం పార్టీ గుర్తులు, మరోవైపు మెట్టు సాయి కుమార్ ఫోటో. ఈయన రీసెంట్గా ఈయన కూడా పోటీ చేశాడు. మరోవైపు ఈయన కూడా మెట్టు సాయి కుమార్ కూడా కాంగ్రెస్ పార్టీ నేత కావడం, మరోవైపు ఖచ్చితంగా నామినేటెడ్ పదవుల లిస్టులో కూడా ఈయన పోస్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున ఇవాళ ఖచ్చితంగా రేవంత్ రెడ్డి పేరుతో కైట్లు కనుక మార్కెట్లోకి వెళ్తే ప్రతి ఒక్కరు కూడా పొలిటికల్ కైట్గా రేవంత్ రెడ్డిని ఎగిరేసే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా అందరి దృష్టి ఇవాళ దాని మీద, ఆ కైట్ మీద ఉండే అవకాశం ఉంటుంది. పరిసర ప్రాంతాలందరూ కూడా ఇదొక పబ్లిసిటీ స్టంట్గా కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు ఎవరు ఈ పని చేశారని కనుక ఖచ్చితంగా రేవంత్ రెడ్డి వాకప్ చేస్తే అది స్పష్టంగా మెట్టు సాయి కుమార్ చేయించారనేది ఖచ్చితంగా సీఎం దృష్టిని ఆకర్షించిన వాళ్ళు అవుతారు. మరోవైపు నామినేటెడ్ పదవుల్లో కూడా కొంత కీలక భూమిక ఉండబోతుంది, కొంత ప్రియారిటీ ఉంటుంది అనే ఒక అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా నేతల కన్నుల్లో పడేందుకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ నేతలు నామినేటెడ్ పదవుల్లో ఆ లిస్టులో ఎక్కేందుకు నానా తంటాలు పడుతున్నారు మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. స్పష్టంగా గాంధీ భవన్లో కూడా నామినేటెడ్ పదవులపైనే చర్చ మాత్రం జోరుగా సాగుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. For more videos please watch hashtag U.